హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు చాలా రుచిగా ఉండే చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. అరకిలో చికెన్ను శుభ్రంగా కడిగి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసి మ్యారినేట్ చేయాలి. ఓ పావు గంట సేపు మ్యారినేట్ చేస్తే చాలండి. పచ్చడి కోసం మూడు టీ స్పూన్ల ఉప్పు, ఆరు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు నిమ్మకాయలు, వీటిని రసం తీసుకోవాలండి. మసాలా కోసం రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, ఐదు యాలకులు, ఎనిమిది లవంగాలు, పావు టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క తీసుకోవాలి. వీటిని డ్రై పాన్లో ఫ్రై చేసుకోవాలి. ముందుగా మసాలా దినుసులు దోరగా వేయించాలి. మంట సిమ్లో ఉండాలండి. దోరగా వేగిన మసాలాలను ఓ ప్లేట్లో తీసుకోవాలి. ఇవి చల్లబడ్డాక మెత్తగా పొడి చేసుకోవాలి. అదే పాన్లో మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి నీరు ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. మంట మీడియంకు సిమ్కు మధ్యలో ఉండాలి. ముక్క నెమ్మదిగా ఉడికితే లోపలికంటా ఉడికి పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. చల్లబడ్డ మసాలాలు మిక్సీ పట్టాలి. ఉప్పు, కారం ఈ టీ స్పూన్తో తీసుకున్నానండి. చికెన్లో నీరంతా ఈరిపోయిందండి. దీన్ని ఇప్పుడు నూనెలో ఫ్రై చేయాలి. పావు కిలో నూనె వేడి చేసి ముక్కలు వేయించాలండి. ఇది వేరుశనగ నూనె అండి. వేరుశనగ గుళ్ళు తీసుకుని నూనె పట్టించామండి. చాలా రుచిగా ఉంటుంది ఈ నూనె. కాగిన నూనెలో చికెన్ ముక్కలు వేసి బాగా వేయించాలి. ముక్కల్లో ఏమాత్రం తడి ఉండకూడదండి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మంట మీడియంలో ఉండాలి. ముక్కలు ఇలా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించాలి. మంట సిమ్లోకి మార్చుకోవాలండి. రెండు మూడు నిమిషాలు సన్న మంటపై వేగితే అల్లం వెల్లుల్లి ముద్ద మాడిపోదండి.
మూడు నిమిషాలు అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్టు కూడా చక్కగా మగ్గింది. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా పొడి వేసి స్టవ్ కట్టేయాలి. అన్నీ బాగా కలిపి పూర్తిగా చల్లారనివ్వాలండి. మూత పెట్టొద్దండి, ఇలాగే వదిలేయాలి. చల్లబడ్డాక మాత్రమే నిమ్మరసం కలపాలి. వేడి మీద కలిపేస్తే చిరుచేదు వస్తుందండి. చూడండి, చికెన్ మిశ్రమం చల్లబడిపోయింది. నిమ్మరసం కూడా కలిపాను. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఈ పచ్చడిని గాజు సీసా కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ తీసుకుని నిల్వ చేసుకోవచ్చండి. ఈ చికెన్ పచ్చడి అన్నం రోటీల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఆరు నెలల వరకు తాజా రుచితోనే ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తే టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.